15 కేజీలు. 15 కేజీలు. Tirupati sub divisional railway police madam SR Harshita గారి పర్యవేక్షణలో రేణిగుంట railway GRP inspector P Yatendra గారి ఉత్తర్వు మేరకు ఆర్పిఎఫ్ సందీప్ కుమార్ సిబ్బంది సహాయంతో గంజాయిని రెండో నెంబర్, మూడో నెంబర్ ప్లాట్ఫామ్లో తనిఖీ చేస్తున్న సందర్భంలో అనుమానితులుగా ఇద్దరు వ్యక్తులు తిరుగుతుండగా పట్టుకొని విచారిస్తే ఆ గంజాయి ఉన్నట్టుగా నిర్ధారించినాం. దాని మీద కేసు కట్టి రిమాండ్ పంపించాం. 15 కేజీలు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము, దర్గామిట్ట, nellore. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి పుష్పయాగం మార్చి 6వ తేదీ గురువారం నాడు శ్రీ అమ్మవారి జన్మదినం శుభ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైన అనేక రకముల పుష్పములతో గురువారం సాయంత్రం 6 గంటలకు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ అమ్మవారికి పుష్పయాగం అత్యంత వైభవంగా నిర్వహించబడును. భక్తులందరూ పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచల్రెడ్డి పద్మావతి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పుష్పయాగ శాశ్వత ఉభయకర్త.